తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రాజ్యాధికారం అందించాలనే లక్ష్యంతో తెలంగాణ రాజ్యాధికార పార్టీని ఆవిర్భవించినట్లు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు తీన్మార్ మల్లన్న తెలిపారు. ఈ మేరకు బంజారా హిల్స్ లోని తాజ్ కృష్ణ హోటల్లో ఏర్పాటు చేసిన ఆవిర్భావ సభలో పార్టీ జెండాను, కార్యవర్గాన్ని ప్రకటించారు. తెలంగాణ రాష్ట్రంలో మెజార్టీ ప్రజలకు హక్కులు దక్కాలని, ఆకాంక్షలు నెరవేరాలని ఎన్నో పోరాటాలు, త్యాగాలు చేశారని అన్నారు. ఈ సందర్భంగా వారి కుటుంబాలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్మికుల కష్టానికి ప్రతీకగా ఎరుపు, రైతుల కష్టానికి గుర్తింపుగా ఆకుపచ్చ, ఒకవైపు వరి కంకులు, ఇంకోవైపు కార్మికుల గుర్తుతో జెండాను ఆవిష్కరించినట్టు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
భారతదేశంలో కలిసినటువంటి సందర్భం, అలాగే ఈ దక్షిణ భారతదేశంలో అణగారిన వర్గాలకు హక్కులు దక్కాలని అహర్నిశలు పోరాడినటువంటి పెరియార్ రామస్వామి గారు, అలాగే ఈ విశ్వకర్మ బిడ్డల ఆశా జ్యోతి, మనందరి బీసీల దైవంగా భావించేటువంటి విశ్వకర్మ వీళ్ళందరి జయంతి ఇంత శుభ సూచకమైనటువంటి ఈ సెప్టెంబర్ పదిహేడు తారీఖును బీసీల తలరాత మారే దినంగా మారే దినంగా నేను భావిస్తా ఉన్నాను. ఎస్, ముందు మురళీ మనోహర్ గారు, ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు తన జీవితమంతా బీసీల కోసం పోరాడుతూ ఆలోచనను సమాజం మీదికి వదులుతున్నటువంటి మన ఆత్మగౌరవ ప్రతీకగా ఉన్న ప్రొఫెసర్ మురళీ మనోహర్ రావు మురళీ మనోహర్ గారు ఈ వేదికను నడిపించమని అప్పచెప్పిన గంట రెండు గంటలు మీ ఆలోచన ఏందో చెప్పండి అని ఈ సభ ముందు వాళ్ళని కూర్చోబెట్టిన. సహజంగా రాజకీయ పార్టీ ఏర్పాటంటే ఆ పార్టీ నాయకుడిని ఈ పార్టీ నాయకుడిని ఇక్కడి నుంచి అక్కడి నుంచి పిలుచుకుంటారు. కాదు, నేను ఈ తెలంగాణ ఈ మట్టిలో పుట్టినటువంటి బిడ్డల ఆలోచనని ఇక్కడ కూర్చుండబెట్టి మాట్లాడుతా ఉన్నా. అలాగే అలాగే వాళ్ళందరి అభిప్రాయాలను కూడా నేను అనుక్షణం విన్నా. విన్న సందర్భంలో ముక్త కంఠంతో ఈ రాష్ట్రంలో బీసీలకు రాజకీయ పార్టీ అవసరము ఉంది అనేటువంటి సూచన నాకు వినబడ్డది మేధావి లోకం నుంచి.
ఎస్, తెలంగాణ రాష్ట్రంలో మెజారిటీ ప్రజల కోసం రాజకీయ పార్టీ లేదు కాబట్టే నేను నా తల్లిదండ్రుల ఆశీస్సులతో, ఈ మేధావి వర్గం ఆలోచనతో, ఈ అణగారిన వర్గాల అభివృద్ధిని కాంక్షిస్తూ ప్రజలందరికీ సమానమైనటువంటి హక్కులు వాటాలు దక్కాలనేటువంటి సంకల్పంతో రాజకీయ పార్టీని రాష్ట్రంలో ప్రారంభిస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. చాలా మంది గతంలో చాలా మంది నాయకులు మాట్లాడారు, పార్టీ పెట్టుడంటే పాండబ్బనా, ఇటువంటి అన్ని డైలాగులు ఎందుకు చెప్పిర్రో మాకు తెలుసు. ఎందుకంటే ఈ వర్గాల నుంచి ఆలోచన కూడా పుట్టొద్దు అనేటువంటి కుట్రలో భాగమే తప్ప ఇంకోటి కాదు. ఇవాళ నేను గర్వంగా చెప్తా ఉన్నా, ఈ తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజలారా.